అణగారిన జీవితాల్లో అక్షరధారే పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి.
అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి.
ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి, ఈ దేశపు మొదటి
పంతులమ్మగజేరి,
మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
జీవితాల్లో నింపిందో వెలుగుల దారి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
మరువొద్దుర సమాజమా మహనీయులను,
మరువొద్దుర సమాజమా మహనీయులను,
మరువొద్దుర సమాజమా మహనీయులను,
పూలే
సావిత్రిబాయి త్యాగాలను.
అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
జోహార్ mahatma jyotiba phule,
జోహార్ జోహార్
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్,
జోహార్ జోహార్.
అజ్ఞానం కమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును,
ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును, ఆ చీకటిని చీల్చేసిన మేధస్సును,
కలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్ళను తెంపిన ఆ జ్ఞాపకాలను,
ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను, ఆ సంకెళ్ళను తెంపిన జ్ఞాపకాలను,
మరువొద్దుర సమాజమా మహనీయులను,
మరువొద్దుర సమాజమా మహనీయులను,
అందుకోని సాధించర గగన తలమును.
అణగారిన జీవితాల్లో అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. ఈ దేశపు మొదటి పంతులమ్మగజేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. నిజంగా మా చైర్మన్ అక్క ముందు నేను మాట్లాడొచ్చు మాట్లాడదో నాకు తెలియదు, కానీ నాకు యాట సంధ్య అంటే మహనీయుల పాటలు మంచిగా పాడుతుందని ఒక గొప్ప పేరు వచ్చిందన్న మీరు అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మా భువనగిరి ప్రాంతంలో పోతే మా శంకరన్న, మా పల్లె శంకరన్నని నన్ను మహనీయుల ప్రోగ్రాం ఏడున్నా చెల్లెని అన్నను పిలవండి అంటారు. సో ఆ మహనీయులు వాళ్ళు నేర్పిన పాఠాలే నేర్చుకొని ఈరోజు మేము ఈ పాటమ్మని మా ఊపిరిగా చేసుకొని.